హాయ్ అండి, మన Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ ఏంటంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్కీమ్ ప్రకటించిందో దానికి అనుసంధానం చేయాలని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్నారో, అలాగే అప్లై చేసుకున్న వాళ్ళు జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇందిరమ్మ పథకాన్ని పీఎం ఆవాస్ యోజనకు అనుసంధానించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పథకానికి సంబంధించిన సంయుక్త పర్యవేక్షణకు అధ్యక్షుడిగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా చైర్మన్గా కలెక్టర్ ఉండనున్నారు. బిల్లులు దశల వారీగా చెల్లించినందుకు నేపథ్యంలో ఆలస్యం లేకుండా అందించేలా గ్రీన్ ఛానల్ను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఈ సాంకేతిక అంశాలపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. గ్రామ స్థాయిలో అర్హుల జాబితాను గ్రామ కమిటీ ఖరారు చేసి ఎంపీడీఓకు పంపుతారు. ఎంపీడీఓ మరోసారి పరిశీలన చేసిన కలెక్టర్కు అందజేస్తారు. కలెక్టర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి జాబితాపై నిర్ణయం తీసుకుంటారు. మరోవైపు అర్హుల ఎంపికలో 360 డిగ్రీల సాఫ్ట్వేర్తో పాటు శాటిలైట్ జియో ట్యాగింగ్ను వినియోగించనున్నారు. తొలి విడత లబ్ధి సొంత స్థలం ఉన్నవారికే అందనుంది. అందులోనూ మొదట నిరుపేదలకు, ఆ తర్వాత పేదలకు ఇళ్లను అందించనున్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకుంటే అర్హులను కొత్త సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో దాని ద్వారా ఎంపిక చేయడం అయితే జరుగుతుందండి. సో అలాగే అర్హుల యొక్క లిస్ట్ను ఎంపీడీఓ గారు పరిశీలిస్తారు. దాని తర్వాత కలెక్టర్ గారికి అయితే పంపించడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు ఇంటర్నల్గా జరిగే ప్రాసెస్. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు డైలీ వస్తూ ఉంటాయి. అలాగే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.